A P liquor scam కేసులో vijayawada ఏసీబీ కోర్టు నేడు కీలక తీర్పులు ఇవ్వనుంది. ఈ కేసులో ఆరుగురు నిందితుల బెయిల్, ముందస్తు బెయిల్ పిటిషన్లపై ఇవాళ తీర్పు ఇవ్వనుంది. ఇక ఈ కేసులో A four Y C P M P Mithun Reddy, A thirty one Dhanunjaya Reddy, A thirty two Krishnamohan Reddy, A thirty three Balaji bail పిటిషన్పై ఏసీబీ కోర్టు తీర్పు ఇవ్వనుంది. అలాగే A two Vasudeva Reddy, A three Satyaprasad ముందస్తు బెయిల్ పిటిషన్లపైన కూడా తీర్పు ఇవ్వనుంది. రైట్, ఏపీకి సంబంధించినటువంటి మద్యం కుంభకోణంపై నేడు విచారణ జరగనుంది. ముందస్తు బెయిల్ అలాగే బెయిల్ పైన కూడా ఏసీబీ కోర్టు విచారణ చేపట్టి తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి.
సాయి, ముఖ్యంగా ఏదైతే ఏపీ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో నేడు కీలకమైనటువంటి ఆ, తీర్పులు ఏసీబీ కోర్టు నుంచి వెలువడిపోతున్నాయి. ముఖ్యంగా కనుక చూసుకుంటే ఆరుగురు క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి ఈ లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వారి పిటిషన్లకు సంబంధించి కూడా నేడు ఏసీబీ కోర్టు తీర్పు వెలువరించబోతోంది. ముఖ్యంగా ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏ ఫోర్ గా ఉన్నటువంటి Mithun Reddy, A thirty one గా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, ఏ థర్టీ టూ గా ఉన్నటువంటి ఆ కృష్ణమోహన్ రెడ్డి, ఏ థర్టీ త్రీ గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ ఇలా బెయిల్ పిటిషన్లకు సంబంధించినటువంటి ఆ తీర్పు, అదేవిధంగా ఏ టూ గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, ఏ త్రీ గా ఉన్నటువంటి సత్యప్రసాద్ కి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్లకి సంబంధించినటువంటి ఆ వ్యవహారంలో కూడా ఏసీబీ కోర్టు నేడు తీర్పును వెలువరించబోతోంది. మరి ఈ తీర్పు పైన ఇప్పుడు సర్వత్రా కూడా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ఎవరైతే ఈ ఇప్పుడు ఈ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారో ఈ బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి వారందరూ కూడా గత లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో చాలా క్రియాశీలంగా వ్యవహరించారనేది ఆ సిట్ అధికారులు ప్రధానంగా చెప్తున్నటువంటి ఆ అంశాలు. మరి ఆ కేసు చాలా క్రియాశీలకమైనటువంటి దశలో ఉంది కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీరికి బెయిల్ ఇచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా కొంత సందిగ్ధత నెలకొన్నట్టు కుటుంబ సభ్యుల్లోనూ ఇటు వైఎస్ఆర్ Congress పార్టీ శ్రేణుల్లోనూ. ఎందుకంటే దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల పైచిలకు అవినీతి జరిగింది. ఇందులో పెద్ద ఎత్తున ఈ స్కామ్ కి సంబంధించి పాలసీని మార్చి దాన్ని పక్కలో పట్టించి పూర్తిగా కూడా ఆన్లైన్ విధానాన్ని ఆఫ్లైన్ విధానానికి తీసుకొచ్చినటువంటి వీరందరూ కూడా ఎందుకు ఇంత స్కామ్ కు పాల్పడారు అనేటువంటి ఒక ఆ పనిలో సిట్టు ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు ఆధారాలు అన్నింటినీ కూడా సేకరించేటువంటి పనిలో ఉంది కాబట్టి ఇప్పుడు మరి వీరికి బెయిల్ మంజూరు చేసేటువంటి అవకాశం ఉందా లేదు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు కొంతమంది ఆ బెయిల్ ఇవ్వడానికి దాదాపు వంద రోజులు దాటిపోయింది, మాకు బెయిల్ మంజూరు చేయాల్సిందే అని ఏసీబీ కోర్టులో కొంతమంది ఆ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. కొంతమంది న్యాయమూర్తి ముందు హాజరైనప్పుడు న్యాయమూర్తిని వేడుకున్నటువంటి పరిస్థితి కూడా. మరి ఏసీబీ కోర్టు ఈ రోజు ఎలాంటి తీర్పులు ఇవ్వబోతోంది అనేది కూడా వేచి చూడాల్సి.
అంశం సాయి.
రైట్ రాజ్ కుమార్, ఇప్పటికే ఏపీ రాజకీయాల్లో కూడా ఈ యొక్క స్కామ్ అనేది పెను ప్రకంపనలు సృష్టించింది అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా అధికార పార్టీ మరి అలాగే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి YCP పార్టీ నేతలు కూడా ఒకరినొకరు తీవ్ర స్థాయిలో ఒక విమర్శించుకునే స్థాయికి వెళ్ళిపోయారు. కానీ ఈ రోజుతో ఉన్నటువంటి ఈ యొక్క తీర్పు ఏదైతే రాబోతుందో దాని ప్రకారంగా YCP ఏ ఏం స్టాండ్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది?
మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ Congress పార్టీ స్టాండ్ అయితే మాత్రం మేము అసలు లిక్కర్ స్కామే జరగలేదన్నారు. కానీ అసలు ఆన్లైన్ లో ఉన్నటువంటి విధానాన్ని ఆఫ్లైన్ లోకి ఎందుకు తీసుకొచ్చారు? ప్రభుత్వం మద్యం షాపులు నడపాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది? గతంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. ఇప్పుడు మాత్రమే వైఎస్ఆర్ Congress పార్టీ ఈ విధానాన్ని ఎందుకు తీసుకొచ్చింది? అదేవిధంగా ఈ డిస్టర్బెన్స్ని అందరినీ కూడా బెదిరించి వీళ్ళు ఎంత మేర కమిషన్లు వసూలు చేశారు, ఎన్నిసార్లు వీళ్ళు భేటీ అయ్యారు, భేటీ అయినటువంటి సమయంలో ఎలాంటి అంశాలను తీసుకొని వచ్చారు, ఇలా అనేక రకాలైనటువంటి అంశాలన్నిటిపైన కూడా ప్రధానంగా కూడా సిట్ ఫోకస్ చేసింది. దానికి అనుగుణంగానే ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ఉన్నటువంటి క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి నిందితులందరినీ కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకుంది. వారందరినీ కూడా నోటీసులు ఇచ్చింది. ఇలా చాలా వ్యవహారాలు జరిగినాయి కాబట్టి వాటికి సంబంధించి అందరూ కూడా ఇప్పుడు క్రియాశీలకమైనటువంటి నేతలే కాబట్టి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా మరి ఇవాళ తీర్పు వెలువడితే కానీ వైఎస్ఆర్ Congress పార్టీ స్టాండ్ ఏంటనేది ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది Sai.
Right, thank you Raj Kumar.